హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను ఈ వీడియోలో మా బాబుకి 11th month అండి, పుట్టెంట్రుకలు తీయించడానికి మేము రామతీర్థం అయితే వచ్చాము. నాకు ఇదే ఫస్ట్ టైము రామతీర్థం రావడం. ఇది విజయనగరం డిస్టిక్ నెల్లిమర్లలో ఉంది. ఇది చాలా పవిత్రమైనది. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సంవత్సరానికి ఏదో ఒక రోజు వచ్చి దర్శించుకుంటూనే ఉంటారు. మేము ఫిబ్రవరి 22 సాటర్డే రోజునైతే వచ్చాము. మేము వచ్చేటప్పటికి 10:30 11 అవుతుంది. వచ్చిన వెంటనే కోనేటిలో కాలు చేతులు కడుక్కొని గుండు చేయించుకొని మా బాబుకి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. మా అత్తమ్మ, మా వారు, మా బాబు, మేము నలుగురం అయితే వచ్చాము. పాపం మా బాబుకి అయోమయంగా ఉంది, ఎక్కడ తీసుకొచ్చారు నన్ను అన్నట్టు చూస్తున్నాడు. ఇది టెంపుల్ అండి, బయట ఇలాగ ఉంటుందన్నమాట. వెళ్ళి పూజ సామాన్లు తీసుకొని వెంటనే వెళ్ళాము. టెంపుల్ బయట అవుట్పుట్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మేము వెంటనే వెళ్ళి పూజ సామాన్లు తీసుకొని మా బాబుకి గుండు చేయిద్దాం అనేసి వెళ్తున్నాము. పాపం మా బాబు అయోమయంగా చూస్తున్నాడు, ఎక్కడ మమ్మీ నన్ను తీసుకెళ్తున్నావు అన్నట్టు. పూజ సామాన్లు అయితే తీసుకున్నాము. కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసి ఆ తర్వాత పుట్టెంట్రుకలు తీయించి గుడి లోపలికి దర్శనానికి వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఈరోజు సాటర్డే, కానీ చాలామంది అయితే దర్శనానికి వచ్చున్నారు ఈరోజు. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మా బాబుకి గుండు చేయించడానికి తీసుకెళ్తున్నాము. మనకి టెంపుల్ ఆపోజిట్టే ఉంటుంది ఇది. మా బాబు అసలు మొహం మీద తల మీద చెయ్యి వేస్తేనే అసలు ఊరుకోడు, అరుస్తాడు. అలాంటిది గుండె ఎలా చేయించుకుంటాడో ఏంటో. ఇక్కడైతే రెడీ అయిపోయాడు మా బాబు గుండు చేసుకోవడానికి. అతను తల మీద నీళ్లు వేయగానే ఏడవడం స్టార్ట్ చేసేసాడు. గుండె ఎలా చేయించుకుంటాడో ఏటో. పాపం మా వారు వాడు ఏడుపు చూడలేక మొబైల్లో రైమ్స్ అయితే వేయమన్నారు. పాపం మా అత్తమ్మ అయితే మొబైల్లో చిట్టి చిలకమ్మ సాంగ్ వేసి వాడి కళ్ళ ముందు పెట్టినా కూడా ఏడవడం ఆపలేదు, కదులుతూనే ఉన్నాడు. చాలా భయమేసింది, బ్లేడ్ కదా ఎక్కడైనా తెగుద్దేమో అని భయమేసింది. కానీ అసలు ఆపలేదు ఏడుపు, చాలా ఎక్కువ ఏడ్చాడు. తిరిగి గుండు చేసిన వాడికి తిరిగి కొడుతున్నాడు. అసలు మొహం మీద తల మీద చెయ్యి వెయ్యనివ్వడు. అసలు ఎలా గుండు చేయించుకుంటున్నాడో అనుకున్నాను, కానీ మరీ ఇంత ఏడుస్తాడు అనుకోలేదు మేము. అతనైతే చాలా ఓపికతో నెమ్మదిగా నిదానంగా చేస్తున్నారు. మా అబ్బాయి మాత్రం ఏడవడం ఆపట్లేదు.
గుండైతే అయిపోయింది. మా వారు ఎక్కిరిస్తున్నారు గుండైపోయావురా అని. చిన్న పిల్లకైతే ఉంచాము, ఎందుకంటే మా ఇంటి అమ్మవారు దగ్గర తీయించాలని. పాపం ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టు ఉన్నాడు, పాలు తాగుతున్నాడు. తర్వాత మా బాబుకి ఫ్రెష్ అప్ చేసి స్నానం చేసి తర్వాత గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము దర్శనానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయాక బయటికి వచ్చాము. కొండపైకి కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయంట. శివరాత్రి రోజునైతే అందరూ వెళ్తారంట. కానీ నాకు ఆ ఛాన్స్ ఏదో ఒక రోజు వస్తుందని అనుకుంటున్నాను. లోపలైతే కొన్ని ఫొటోస్ దిగాము. ఆ తర్వాత ప్రసాదం తీసుకొని టైం అయిపోతుందనేసి వెళ్ళిపోయాము. మనకి బయటకు వస్తే ఈ విధంగా కొన్ని షాపులు అయితే కనిపిస్తాయి. మనకి ఏదైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.